ఇది ఫాస్ట్ యుగం, ఇంకా చెప్పాలంటే టెక్నాలజీ యుగం. ఇంతకు ముందులాగా ఏదో పాస్ అయిపోయామంటే కుదరదు. యువత కెరీర్ పరంగా ఎన్నో సవాళ్లు ఎదుర్కోవాల్సి వస్తుంది. ఆ దిశగానే కొత్త ఆలోచనలు, సరికొత్త ఆవిష్కరణలకు వేదికగా నిలిచింది వరంగల్ నిట్లో నిర్వహించిన టెక్నోజియాన్ 25. అక్కడ శాస్త్ర, సాంకేతిక రంగాల్లో విద్యార్థులు చేసిన ప్రదర్శనలు సందర్శకులను ఆలోచింపజేశాయి. దేశంలోని వివిధ ఇంజనీరింగ్ కళాశాలల నుంచి 7,000కు పైగా విద్యార్థులు 50కి పైగా ఈవెంట్లలో పాల్గొన్నారు.
వరంగల్లో ప్రతిష్టాత్మక జాతీయ సాంకేతిక విద్యా సంస్థ నిట్లో 2 రోజుల టెక్నోజియాన్ ఫెస్ట్ ఆద్యంతం సందడిగా సాగింది. ఏటా విద్యార్థుల్లో సాంకేతిక పరిజ్ఞానాన్ని పెంపొందించేందుకు, సృజనాత్మకత ఆలోచనలు ప్రోత్సహించేందుకు ఈ ఫెస్ట్ నిర్వహిస్తోంది. కొత్త ఆలోచనలతో సరికొత్త ఆవిష్కరణల కోసం వరంగల్ నిట్ టెక్నోజియాన్ ఫెస్ట్ కు ఆతిథ్యమిస్తోంది. 2006 నుంచి క్రమం తప్పకుండా నిర్వహిస్తోన్న ఈ ఫెస్ట్లో ఈ ఏడాది దేశంలోని వివిధ ఇంజనీరింగ్ కళాశాలల నుంచి 7,000కు పైగా విద్యార్థులు పాల్గొన్నారు. టెక్ ఫెస్ట్లో భాగంగా నిర్వహించిన 50కి పైగా ఈవెంట్లు ప్రతిభా పాటావాలకు నిదర్శనగా నిలిచాయి. నిట్ విద్యార్థులు స్వయంగా తయారు చేసిన quad bike, F1 race car ఆకట్టుకున్నాయి. వర్చువల్ రియాలిటీ హెడ్సెట్ ద్వారా అంతరిక్షంలో ఉన్న అనుభూతి పొందడం, అబద్ధం చెబితే పసిగట్టే లై డిటెక్టర్ కూడా ప్రత్యేకంగా నిలిచాయి.
అండ్ టెక్నోజియాన్ అనేది పిల్లలకి చాలా హెల్ప్ఫుల్ అవుతుంది ఇన్ టర్మ్స్ ఆఫ్ టెక్నికల్గా ఏ ఆస్పెక్ట్లో ఎలా జరుగుతుంది టెక్నికల్ రౌండ్స్ అనేవి. ఇప్పుడు మేము వచ్చేసి VR space tour చేసాము. దీంట్లో స్పేస్లోకి మనం వెళ్తే ఎలా ఉంటుంది, ఆ స్పేస్ ఎలా ఉంటుంది, అందులో మనం వెళ్ళినప్పుడు ఎలా ఎక్స్పీరియన్స్ చేస్తాం. ఒక్కొక్క ప్లానెట్లోకి మేము ఒక వీడియో చేసి దాంట్లో ప్లే చేస్తున్నాము. సో వాళ్ళు అక్కడ వెళ్తే నిజంగా ఒకవేళ స్పేస్కి వెళ్తే ఎలా ఉంటుందో అలా ఒక ఫీల్ని వాళ్ళకి క్రియేట్ చేస్తున్నాం అక్కడ. సో అలా ఒక వీడియో చేసి మొత్తం అలా వాళ్ళకి టెక్నికల్గా చాలా నాలెడ్జ్ పెరుగుతుంది. అండ్ వాళ్ళు కూడా కొంచెం అకాడమిక్స్ నుంచి కొంచెం ఫన్ వస్తుంది, ఇంకా కొంచెం రిలాక్స్ అవుతారు వాళ్ళు కూడా.
ఘాట్ రోడ్లలోనూ మలుపుల వద్ద ప్రమాదాలు జరగకుండా రూపొందించిన ఆవిష్కరణ, పరికరాల విడిభాగాలను అమర్చే పోటీలు, కోడింగ్లో పొరపాట్లు సరిదిద్దడం, చీకట్లో ఆడే నియాన్ క్రికెట్ మొదలైన ప్రదర్శనలు, ఫన్ గేమ్స్ అలరించాయి.
సో ఇది ఏంటంటే మనం ఘాట్ రోడ్స్లో వెళ్ళేటప్పుడు తిరుపతిలో కానీ శ్రీశైలంలో కానీ స్లోప్లో మనం వెళ్తూ ఉంటాము. అప్పుడు ఏంటంటే కనుక మనకి మార్నింగ్ డే టైంలో అయితే కనుక ఇక్కడ ఒక మిర్రర్ ఉంటుంది. ఆ మిర్రర్ వల్ల ఏమవుతుందంటే ఇక్కడ నుంచి వచ్చే డ్రైవర్స్కి అవతల సైడ్ నుంచి ఏ వెహికల్ వస్తుంది అనేది వాళ్ళకి ఒక ఐడియా ఉంటుంది. బట్ నైట్ టైం ఏమవుతుందంటే డ్రైవర్స్కి క్లియర్ విజన్ అనేది ఉండదు. సో ఆ క్లియర్ విజన్ ఉండకపోవడం వల్ల మనం ఏం చేస్తున్నామంటే ఇక్కడ ఒక ఐఆర్ సెన్సర్ అనేది ప్రొవైడ్ చేస్తున్నాం. ఇక్కడ ఒక ఐఆర్ సెన్సర్ పెట్టాము, ఇక్కడ ఒక ఐఆర్ సెన్సర్ పెట్టాము. ఈ ఐఆర్ సెన్సర్స్ ఏం చేస్తాయి అంటే ఇక్కడ ఐఆర్ వేవ్స్ని ఎమిట్ చేస్తాయి. ఈ ఐఆర్ వేవ్స్ ఎప్పుడైతే అబ్స్టకల్ని డిటెక్ట్ చేస్తాయో ఈ ఐఆర్ వేవ్స్ మళ్ళీ రిఫ్లెక్ట్ అయ్యి ఈ రిసీవర్కి వెళ్తాయి. ఈ రిసీవర్ ఏం చేస్తుందంటే అవుట్పుట్ సిగ్నల్ నుంచి రిలే మాడ్యూల్కి వెళ్తుంది. ఈ రిలే మాడ్యూల్ ఏంటంటే ఒక ఎలక్ట్రానిక్ స్విచ్ కింద వర్క్ అవుతుంది. ఎప్పుడైతే మీరు ఇక్కడ చూడొచ్చు కింద, ఎప్పుడైతే ఇక్కడ అబ్స్టకల్ వస్తుందో ఈ లైట్ అనేది వెలుగుతుంది. ఇక్కడ లైట్ అనేది వెలగడం వల్ల ఈ స్విచ్ అనేది క్లోజ్ అయ్యి ఇక్కడ రెడ్ లైట్ అనేది వెలుగుతుంది. ఈ రెడ్ లైట్ మనకి ఏమి ఇండికేట్ చేస్తుందంటే ఇక్కడ అవతల నుంచి వచ్చే డ్రైవర్స్కి ఆపోజిట్ రోడ్ నుంచి ఇంకో వెహికల్ వస్తుందని ఇండికేట్ చేస్తుంది. సో అవతల డ్రైవర్స్ ఏం చేస్తారంటే కొంచెం సేఫ్టీ కోసం వాళ్ళు స్లో డౌన్ అవ్వడం కానీ కొంచెం జాగ్రత్తలు తీసుకోవడం కానీ చేస్తారు.
రిమోట్ కంట్రోల్తో నడిచే విమానాల తయారీ కూడా టెక్నోజియాన్ ఫెస్ట్లో హైలైట్గా నిలిచింది. వరదల్లో చిక్కుకుపోయిన వారిని ఇందులో అమర్చిన కెమెరా ద్వారా గుర్తించే సదుపాయముంది. రబ్బర్ బాంబాలు జారవిడిచేలా దీనిని రూపకల్పన చేశారు.
మేము అందరం కలిసి ఇక్కడ బాంబ్స్ అవే అని ఒక ఈవెంట్ చేస్తున్నాము టెక్నోజియాన్కి. ఆ ఈవెంట్లో ఏమవుతుందంటే మేము ఒక రిమోట్ కంట్రోల్ ప్లేన్ తయారు చేస్తాము. దాని రేంజ్ వచ్చేసి ఒక 4 కిలోమీటర్స్ వరకు ఎగిరేయగలుగుతాము. ఆ రిమోట్ కంట్రోల్ ఏరోప్లేన్ని మేము ఎగిరేస్తుంటే పార్టిసిపెంట్స్కి ఒక స్విచ్ ఇస్తాము. ఇక్కడ ఉన్న స్విచ్ని కిందికి అంటే దాంట్లో ఉన్న బాంబ్ కింద పడుతుంది. ఇక్కడ ఉన్న ఎక్స్కి ఎంత దగ్గర పడితే అంత పాయింట్స్ లాగా చెప్పి ఒక కాంపిటీషన్ లాగా పెడుతున్నాం చిన్నగా.
లేజర్ కిరణాలతో ఒకరిపై మరొకరు కాల్చుకోవడం కూడా విశేషంగా ఆకట్టుకుంది. వంటిపైన ఐఆర్ సెన్సార్ బిగించిన బ్లేజర్ను విద్యార్థులు ధరిస్తారు. 10 నిమిషాల వ్యవధిలో కిరణాలతో ఎవరు ముందు అవతలి వ్యక్తిని పడగొట్టగలరనే పాయింట్ల ద్వారా విజేతను నిర్ణయిస్తారు. రోబోస్తో బెలూన్ల ఆట కూడా సందడిగా సాగింది.
మేము చేసిన ప్రాజెక్ట్ ఏంటి అంటే సోల్జర్స్ కోసం. సోల్జర్స్ ఎట్లా అంటే నార్మల్గా ఒకటే ఆబ్జెక్ట్కి టార్గెట్ చేసేవి నేర్చుకుంటారు కదా షూట్ చేయడం. ఇది ఎలా అంటే 360 డిగ్రీస్ తిరుగుతుంది, ముందు వెనక మొత్తం తిరుగుతుంది. మూవింగ్ ఆబ్జెక్ట్ మీద నేర్చుకున్నప్పుడు ఏంటి అంటే వాళ్ళకి రియల్ లైఫ్లో కూడా ఎనిమీస్ తిరిగినప్పుడు షూట్ చేయడానికి ఈజీగా పాసిబుల్ అవుతుంది. సెకండ్ ఆబ్జెక్టివ్ ఏంటి అంటే మనం ఈ కెమెరాతోని ముందర ఏముందో అదంతా చూసుకొని ఎనిమీస్ ఎక్కడున్నారో అటు సైడ్ మనకి ఆల్రెడీ ఇండికేషన్ ఇస్తే మన సోల్జర్స్ అక్కడే అటాక్ చేస్తారు. అప్పుడు ఏంటి అంటే మన సోల్జర్స్ని సేవ్ చేసుకొని ఎనిమీస్ని మనం డిటెక్ట్ చేయవచ్చు. ఇలా థర్డ్ది ఏంటి అంటే ఇప్పుడు నార్మల్గా ఎక్కడైనా బాంబ్స్ ఉంటాయి కదా, అవి మనం వెళ్ళి చూడలేము, ఇది వెళ్ళి చూస్తుంది. చూసినప్పుడు ఏంటి అంటే ఇక్కడ మనం ఒక లెగ్ ప్రొవైడ్ చేస్తాం, దానికి ఒక సెన్సార్ పెడతాం. ఏం సెన్సార్ అంటే బాంబ్ డిటెక్షన్ సెన్సార్. అది బాంబ్ డిటెక్ట్ చేసి మనకు చెప్పినప్పుడు అటు వెళ్ళి మనం ఆ బాంబ్ని ఈజీగా డిస్పోజ్ చేయవచ్చు.
నిత్యం పుస్తకాలతో కుస్తీ పడుతూ తరగతి గదికే పరిమితమయ్యే విద్యార్థుల మేధస్సుకు ఈ టెక్నో ఫెస్టివల్ పదును పెట్టింది. పాఠాల ద్వారా నేర్చుకున్న విషయాలను అనుభవపూర్వకంగా తెలుసుకోగలుగుతున్నామని, ఒత్తిడి కూడా దూరమవుతుందని చెప్పారు విద్యార్థులు.
ఈ టెక్నాలజీని కండక్ట్ చేయడం వల్ల మాలో ఉన్న స్ట్రెస్ అంతా పోతుంది. కొత్త కొత్త ఇన్నోవేటివ్ ఐడియాస్ అవన్నీ అంటే ఒక్కరికి కాకుండా అందరికీ ఇట్లా ఐడియా స్ప్రెడ్ చేసినట్టు అవుతుంది. So it is very helpful for us.
సాంకేతిక విజ్ఞానాన్ని మరింతగా అందిపుచ్చుకునే అవకాశం ఇలాంటి ప్రదర్శనల ద్వారా కలుగుతుంది. ఇక్కడ జరిగే ఫన్ గేమ్స్లో పాల్గొంటే మానసిక ఆనందం కూడా లభిస్తుంది.